ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ గురుగ్రహం. ఈ వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మన జ్యోతిష్ శాస్త్రంలో మనకి నవగ్రహాల్లో 9 గ్రహాల్లో కల్లా అత్యంత శుభగ్రహం ఏంటంటే అది గురుగ్రహం మాత్రమే. ఎందుకంటే ఈయన మెయిన్ జ్ఞానకారకుడు, ఈయన దేవ బ్రాహ్మణుడు, దేవతలకే గురువు, అంటే దేవతలకే ధర్మ మార్గంలో దిశానిర్దేశం చేస్తారన్నమాట. మన జాతకంలో కూడా గురువు అనుగ్రహం నిజంగా ఉన్నట్టే చాలా మంచి మన సంఘంలో పేరు ప్రతిష్టలు కలగాలన్నా, ఒక గౌరవ మర్యాదలు కలగాలన్నా కూడా గురువు అనేది మన జాతకంలో బాగుండాలి, మంచి స్థానంలో ఉండాలి. అలా గురువు అంటేనే మనకి విద్య నేర్పిన ఉపాధ్యాయులు అవ్వచ్చు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, మన జాబ్ చేసే వృత్తిలో బాస్ అవ్వచ్చు, ఎవరైనా సరే గురువు కింద మనం తీసుకోవాలి. మన ఈయన జ్యోతిష్యంలో 27 నక్షత్రాల్లో 3 నక్షత్రాలకి ఈ యొక్క గురుగ్రహ నక్షత్రాలు అవి ఏంటంటే పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర. ఈ 3 నక్షత్రాల్లో ఎవరు జన్మించినా కూడా వాళ్ళకి గురు మహర్దశతో స్టార్ట్ అవుతుంది. ఈ దశాకాలం 16 సంవత్సరాలు. అదేవిధంగా ఏ నెలలో అయినా సరే న్యూమరాలజీ ప్రకారం 3వ తారీఖు, 12వ తారీఖు, 21, 30 ఈ తారీఖులో జన్మించినా కూడా గురుగ్రహ ప్రభావం అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. మన జన్మ జాతకంలో మేషరాశి నుంచి మీనరాశి వరకు మనం చూసుకున్నప్పుడు మెయిన్ ఏంటంటే 2 రాశులకి, ధనస్సు రాశికి మీనరాశికి ఆధిపత్యం వహిస్తారు. ఈయన మీనరాశి అయితే స్వక్షేత్రం, ధనస్సు రాశి మూల త్రికోణం. ఈయన కర్కాటక రాశిలో ఉచ్చస్థితి పొందుతారు. అదేవిధంగా మకర రాశిలో నీచస్థితి పొందుతారు. మెయిన్ ఎవరి జాతకంలో అయినా సరే గురువర్గ గ్రహాలని, శనివర్గ గ్రహాలని చెప్తాము. గురువర్గ గ్రహాలంటే రవి, చంద్రుడు, కుజుడు, గురుడు. శనివర్గ గ్రహాలు అయితే బుధుడు, శుక్రుడు, రాహువు. మెయిన్ ఏంటంటే ఈయన దేవగురువు బృహస్పతి మెయిన్ దేనికి కారకుడు అంటే రెండు ఆటలకి మెయిన్ ధనకారకుడు, సంతాన కారకుడికి జ్యోతిష్యంలో ఇచ్చారు. ఒక వ్యక్తికి ధనం కలగాలన్నా, మంచి యోగం కలగాలన్నా, అంటే ధనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే దేవగురు బృహస్పతి అనుగ్రహం కంపల్సరీ ఉండాలి. మన జాతకంలో మంచి స్థానాల్లో ఉండాలి. అదేవిధంగా సంతానం కలగాలన్నా కూడా ఈ యొక్క గురుగ్రహం అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది. ఒక ఇంట్లో ఒక శుభకార్యం జరగాలన్నా కూడా దేవగురు బృహస్పతి అనుగ్రహం ఉంటేనే వివాహం అనేది జరుగుతుంది. కుటుంబానికి కూడా కారకుడు ఆగ్రహమే. మెయిన్ మన మేషరాశి నుంచి మీనరాశి వరకు చూసుకుంటే 4 కారకత్వాలు ఉన్నాయి. అంటే మనం 1 నుంచి 12 స్థానాలు చూస్తాం. అలాగే 2వ స్థానానికి, 5వ స్థానానికి, 9వ స్థానానికి, 11వ స్థానానికి. అంటే 2వ స్థానం అంటేనే ధనస్థానం, కుటుంబ స్థానం అని చెప్తాం. వాక్కు, మనం మాట్లాడే విధానం, ఇవన్నీ కుడికన్ను ఎన్నింటికి కూడా కారకత్వం వహించే గ్రహం గురువు దేవగురు బృహస్పతి. అదేవిధంగా పంచమ స్థానం, దీన్ని సంతాన స్థానం అంటారు. ఈ సంతాన స్థానానికి కూడా కారకత్వం వహించేది గురుగ్రహం. అదే భాగ్యస్థానం, భాగ్యస్థానానికి కూడా అంటే తండ్రి స్థానం, లేకపోతే పూర్వ కర్మ ఫలితం, పూర్వజన్మ తండ్రి నుంచి వచ్చేది. ఇవన్నీ కూడా మనకి భాగ్యస్థానం అంటే అదృష్టం మెయిన్ ఈ కంటికి కనబడింది. ఇవన్నీ కలగాలన్నా కూడా గురు కారకత్వం అది 9 భాగ్యస్థానం అనేది. అదేవిధంగా లాభస్థానానికి కూడా ఈ గురు కారకత్వం ఇచ్చారు. అంటే 2వ స్థానం, 5వ స్థానం, 9, 11 ఈ 4 స్థానాలకి కూడా గురు కారకత్వం అనేది ఎక్కువ ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా సరే జన్మ లగ్నాత్తు అంటే అది మేష లగ్నం అవ్వచ్చు, కర్కాటక లగ్నం అవ్వచ్చు, తులా లగ్నం, ఏ లగ్నమైనా సరే లగ్నం నుంచి కంపల్సరీ కోణ స్థానంలో కానీ కేంద్ర స్థానాల్లో ఉన్నట్లయితే మంచి యోగం అన్నమాట. అంటే 1, 5, 9 స్థానాలు కోణ స్థానాలని, అదేవిధంగా 1, 4, 7, 10 ఈ స్థానాలు కేంద్ర స్థానాలు అంటారు. అదేవిధంగా ఈ స్థానంలో గురువు ఉన్నా, అదేవిధంగా ఉచ్చస్థితిలో కర్కటక రాశిలో గురువు ఉన్నా కూడా మంచి యోగాన్ని ఇస్తాడు. అదే ఈయన దుస్థానాలు ఉన్నాయి 6, 8, 12 ఈ 3 స్థానాల్లో కనుక గురుడు ఉన్నట్లయితే కొంచెం ఫలితం అనేది తగ్గిపోతుంది అన్నమాట. 6వ స్థానం మెయిన్ ఏంటంటే జన్మ లగ్నానికి యోగకారక దశలు అంటే ఈ కర్కట లగ్నం కానీ, సింహ లగ్నం కానీ, మేష వృశ్చిక లగ్నంలో కానీ, ధనుసు మీన లగ్నాల వారికి ఈ గురుగ్రహం అనేది చాలా యోగకారక గ్రహం కింద మనం చెప్పొచ్చు. అదే మిగిలిన గ్రహాలు అంటే మిథున కన్యా లగ్నాల్లో జన్మించిన, మకర కుంభ లగ్నాల్లో జన్మించినా కూడా గురువు మంచి స్థానాల్లో ఉంటే మాత్రమే ఆయన అనుగ్రహాన్ని ఇస్తాడు. అదేవిధంగా ఈయన కర్కాటక రాశి అంటే మన కాలపురుష చక్రం చూస్తే అక్కడ ఉచ్చస్థితి ఏంటి కర్కాటక రాశికి ఈయన ఉచ్చస్థితి అంటే మేషం నుంచి 4వ స్థానం, అంటే 4వ స్థానం అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. అంటే కర్కాటక రాశిలో ఈయన ఉచ్చస్థితి పొందుతున్నారు. అంటే ఉచ్చస్థితి అంటే ఆయన A to Z అన్ని ఫలితాలు కూడా ఆ ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల ఇవ్వగలిగాడు, ఇస్తాడనమాట. అంటే కర్కాటక రాశి అంటే ఏంటి, మనకి దాని అధిపతి చంద్రుడు. చంద్రుడు మెయిన్ ఏంటంటే చంద్రం మనసో జాతః అంటే మనఃకారకుడు. అంటే ఇంకా మనసుకు మన యొక్క మనస్సు ఏ విధంగా ఆలోచిస్తుంది అనేది చంద్రుడి యొక్క ప్రభావం అనేది జరుగుతుంది. గురుడు జ్ఞానకారుడు అంటే ఈయన యొక్క ఆధీనంలోనే అంటే కర్కాటక రాశిలో కనుక గురుడు ఉన్నట్లయితే మన మనస్సుకి మంచి ఆలోచనలు కలగజేసి మంచి మంచి ధర్మం వైపు మంచి ప్రతిదీ కూడా ఆలోచన ఏది ధర్మంగా ఉండాలి, ఏది నీతి నిజాయితీగా ఉండాలనే విషయంలో ఈయన ఇచ్చి మన అన్ని విధాలా కూడా ఆయన ఇచ్చే కారకత్వాలన్నింటిలో కూడా ఈయన 100% రిజల్ట్ ఇస్తాడనమాట కర్కాటక రాశిలో వచ్చే స్థితిలో ఉన్నట్లయితే. అదే మన జన్మ జాతకంలో మకర రాశిలో కనుక నీచ స్థానంలో ఉన్నాడు అనుకోండి, అది మకర రాశి అంటే అక్కడ ఎవరు, మకర రాశికి అధిపతి శని, అంటే ఈయన యొక్క శత్రువు శనివర్గం అన్నమాట. అంటే మకర రాశిలో ఉన్నట్లంటే అక్కడ ఫలితాన్ని ఏమి ఇవ్వలేడు. ఎందుకంటే మళ్ళీ అక్కడ ఒక పాయింట్ ఉంది, నీచభంగ రాజయోగం అంటే ఈ మకర రాశి అధిపతి శని కనుక తులారాశిలో ఎవరు ఆ లగ్నానికి వారి జాతకంలో తులారాశిలో కనుక శని ఉచ్చ స్థితిలో ఉన్నా కూడా గురుడు మకర రాశిలో ఉన్నట్లయితే నీచభంగ రాజయోగం అయ్యి గురుడు మళ్ళీ 100% ఫలితాన్ని ఇస్తాడు. అది మనం చూసుకోవాలి. మన జన్మ జాతకంలో మనకి తులారాశిలో శని ఉచ్చ స్థితిలో ఉన్నాడా లేదా, అదేవిధంగా ఇక్కడ మకర రాశిలో గురుగ్రహం ఉందో లేదో చూసుకుని ఈ యొక్క ఫలితాన్ని అనేది చెప్పాలి. అదే రాశి చక్రంలో మన జన్మ జాతక చక్రంలో రాశి చక్రంలో గురుడు ఉచ్చస్థితి పొందినా కూడా అంశచక్రంలో, నవాంశ చక్రంలో అక్కడ నీచ స్థానంలో మకర రాశిలో ఉన్నట్లయితే ఫలితాన్ని ఏమి ఇవ్వలేడు. ఈ విధంగా మన కాంబినేషన్స్ అని చూసుకుని మాత్రమే ఫలితాన్ని అనేది ఇవ్వాలి. మెయిన్ ఈ రవిగ్రహం అనేది గురుడితో కలిసి ఉంటే మనకి గురు మౌఢ్యం అంటారు. అంటే ఆ కాలంలో గురుడి యొక్క కొంచెం బలం అనేది తగ్గుతుంది మన రవితో ఏ గ్రహం కలిసినా అస్తంగత్వం పొందుతుంది, అక్కడ ఫలితం తగ్గుతుంది. కాబట్టి కొంచెం ఆ టైంలో మ్యారేజ్లో చేయరు అన్నమాట. అదేవిధంగా సింహరాశిలో రవితో గురుడు కలిసి ఉన్నాడు అనుకోండి, కంపల్సరీ తండ్రి ద్వారా వచ్చే ఉద్యోగం అనేది వస్తుంది. అంటే గవర్నమెంట్ ఉద్యోగం కలగాలన్నా కూడా రవిగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలి, గురుడు యొక్క అనుగ్రహం ఉండాలి. అందుకని ఆ సింహరాశిలో కానీ ఈ రవి గురులు కలయిక ఏ రాశిలోనే జరిగినా కూడా కంపల్సరీ ఆ యొక్క లగ్నానికి మంచి స్థానంలో ఉన్నట్లయితే కంపల్సరీ గవర్నమెంట్ ఉద్యోగం రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అదే చంద్రుడితో ఉన్నాడంటే చంద్రుడు గురుడు, దీన్ని గజకేసరి యోగం అని కూడా పిలుస్తారు. రెండు కలిసి ఉన్న చంద్రుడు గురుడు ఏ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ రాశిలో ఉన్నా కూడా అక్కడ జన్మ లగ్నం నుంచి చంద్రుడి నుంచి చూడాలి, కేంద్ర స్థానాల్లో ఉండాలి. అంటే 1, 4, 7, 10 స్థానాల్లో ఈ చంద్రుడు గురుడిని చూసినప్పుడు ఈ యోగం కనుక ఉన్నట్లయితే కంపల్సరీ గజకేసరి యోగం ఉంటుంది. అంటే గజము అంటే ఏనుగు, కేసరి అంటే సింహం అన్నమాట. చాలా మంచి ఫలితాలు అనేది, అంటే గురు మహాదశలో కానీ చంద్ర మహాదశలో కానీ మంచి రాజయోగ ఫలితాలు కలుగుతాయి. కానీ ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే గురుడు చంద్రుడు కలిసి ఉన్నా కానీ మెయిన్ అంటే ఒక స్త్రీ మూలకంగా మాత్రం సమస్యలు అనేవి జరుగుతాయి. ఎందుకంటే గురుడు చంద్రుడితో కలవడం వల్ల స్త్రీ మూలకంగా కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి కలగడానికి ఛాన్స్ మనం చూస్తాము. అదేవిధంగా కుజుడు ఉన్నట్లయితే కుజుడు మెయిన్ పాపగ్రహం, ఈ నైసర్గిక దేహదారుఢ్యం ఉంటుంది. అంటే మంచి జిమ్ బాడీ కలగాలన్నా కూడా ఈ యొక్క కుజుడు అనేది ఈ గురుడు కలిసి ఉంటేనే మన శరీరం అనేది దారుఢ్యంగా ఉంటుంది. అదేవిధంగా బుధుడితో కలిస్తే మన మెయిన్ మెమరీ పవర్ అనేది చాలా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. శుక్రుడితో కలిస్తే, గురుడు శుక్రుడు కలిస్తే చాలా మంచి యోగం అన్నమాట. అంటే మంచి ఫలితాలు అనేవి రెండు శుభగ్రహాలే. అంటే గురుడేమో దేవతల గురువైనా ఇక్కడ రాక్షసుల గురువైనా గురుడు శుక్రుడు కనుక జాతకంలో ఉన్నట్లయితే మంచి ఫలితాలను ఇస్తాడు. మెయిన్ ఏంటంటే రాశి చక్రం అంశచక్రం చూసుకుని మాత్రమే ఫలితాలు ఇవ్వాలి. అదే ధనుసు రాశిలో గురుడు ఉన్నట్లయితే దాన్ని హంస మహాపురుష యోగం అని కూడా పిలుస్తారు. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మనకి దేవగురు మెయిన్ జ్ఞానకారకుడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన గురువులను గౌరవించాలి. అంటే టీచర్స్ని ఎక్కడైనా కనబడినా వాళ్ళకి ఆశీస్సులు తీసుకోవడం. అంటే ఇక్కడ ఆశీస్సులు తీసుకోమని ఎందుకంటున్నామంటే ఇప్పుడు మనకి మేషరాశి నుంచి మీనరాశి వరకు చూసుకుంటే ఫలితాలు మన ధనుసు రాశి అంటే ఇక్కడ కాలపురుష చక్రం మన యొక్క శరీర అవయవాల్లో ఆ ధనుసు రాశి ఎక్కడంటే మన తొడల భాగం అన్నమాట. అదేవిధంగా మీనరాశి, ఈ రెండు రాశులు గురువు యొక్క రాశులు కాబట్టి మీనరాశి ఏమవుతుందంటే కాళ్ళు భాగం. అందుకనే కాళ్ళకి పెద్దవాళ్ళకి అది తల్లిదండ్రులు కావచ్చు, మన గురువులు కావచ్చు, నమస్కారం చేయమనేది. ఎందుకంటే మెయిన్ ఏంటంటే మీనరాశి అది కాళ్ళకి సంబంధించింది కాబట్టి కంపల్సరీ గురువులకి నమస్కారం తీసుకున్నా కూడా చాలా మంచిది. అదేవిధంగా మనం జాబ్ చేసే అంటే మెయిన్ ఏంటంటే గురువు దేవాలయాల్లో ఎక్కువ జాబ్ చేసే వలన వీళ్ళందరికీ కూడా గురుగ్రహం అనుగ్రహం ఉంటేనే కంపల్సరీ మనకి అక్కడ ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఏ ఇన్స్టిట్యూట్ అయినా సరే వాళ్ళ యొక్క భాష అవ్వచ్చు, వాళ్ళ యొక్క పై అధికారి అవ్వచ్చు, వాళ్ళని గౌరవిస్తేనే మాత్రమే వాళ్ళకి ఈ గురువు యొక్క అనుగ్రహం ఉంటుంది.
అదేవిధంగా ఈ గురువు అనుగ్రహం ప్రతి ఒక్కరికి పెరగాలంటే మెయిన్ అయిన పసుపు వర్ణన కారకుడు. అంటే పసుపు వర్ణం కాబట్టి మనం ప్రతి గురువారం అంటే గురుబలం ఎవరికైనా సరే నాకు గురుబలం లేదండి, నాకు ధనం సరిగ్గా ఉండట్లేదు, నిలబట్టలేదు అలా అనుకునే వాళ్ళందరూ కూడా ఈ అనుగ్రహం పెరగాలంటే కంపల్సరీ ప్రతి గురువారం కూడా మనం స్నానం చేస్తే నీటిలో కొద్దిగా పసుపు వేసుకుని ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మనం స్నానం చేస్తే ఆ యొక్క గురుబలం అనేది పెరుగుతుంది. అదేవిధంగా పురుషులైతే గంధాన్ని, శ్రీగంధం గంధాన్ని ముఖాన్ని ధరించడం, స్త్రీలైతే కంపల్సరీ కాళ్ళకి ముఖానికి పసుపు రాసుకుంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. అలా పసుపుని ధరించడం, అదేవిధంగా పసుపుని వాడకంలో ఎక్కువగా ఉండాలి. మనం చేసే భోజనం విషయంలో కూడా ఆ పసుపు అనేది వాడకం ఎక్కువ ఉండాలి. మెయిన్ ఏంటంటే ఈ గురుడు స్వీట్ కారకుడు, అంటే ఈయన తీపి వర్ణం కారకుడు కాబట్టి ప్రతి గురువారం పసుపు రంగులో ఉన్న స్వీట్స్ ఏదైనా సరే పసుపు రంగులో ఉండాలి కలర్. ఆ స్వీట్స్ తింటూ ఉన్నా కూడా గురుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనం తినే భోజనంలో కూడా నెయ్యి కారకత్వం కాబట్టి నెయ్యి వేసుకున్నా కూడా ఈ యొక్క గురుడు అనుగ్రహం అనేది మనకి పెరుగుతూ ఉంటుంది అన్నమాట. అదేవిధంగా వృక్షజాతుల్లో మనం చూసుకుంటే మెయిన్ అరటి చెట్టుకి మెయిన్ కారకత్వం వహిస్తాడు. అరటి చెట్టుకి పూజ చేసినా కూడా చాలా చాలా మంచిది. మెయిన్ ఇంకోటి ఏంటంటే అశ్వత్థ వృక్షం, రావి చెట్టు మెయిన్ ఈయన కారకత్వంలో ఇంకొక ధనకారకుడు ఎలాగో అలాగే సంతాన కారకుడు కాబట్టి మెయిన్ సంతానం ఒకరికి కలగాలన్నా ఆ సంతానం మంచి అభివృద్ధి స్థానంలోకి వెళ్ళి మంచి పిల్లలు మంచి బాగా చదువుకుని పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల మాట వినాలన్నా కూడా మెయిన్ ఏంటంటే గురుగ్రహ అనుగ్రహం ఉండాలి. మెయిన్ అశ్వత్థ వృక్షం రావి చెట్టు చుట్టూ ప్రతిరోజు కూడా ఈ యొక్క గురువారం నాడు కంపల్సరీ చేస్తే మంచిది. 16 ప్రదక్షిణలు చేసి అక్కడ మనకి నీళ్లు పోసి అక్కడ మనం దర్శనం చేసుకుంటే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే కంపల్సరీ గర్భ సంబంధ దోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఎందుకంటే నిత్యం 24 అవర్స్ కూడా ప్రాణవాయువు విడుదల చేస్తుంది రావి చెట్టు. దానికి చాలా స్టోరీ ఉంది. కంపల్సరీ గర్భస్థ దోషాలు ఎవరన్నా సరే ఉన్నా కూడా సంతాన యోగం కలగాలన్నా కంపల్సరీ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ మాత్రం చేయండి. అది స్త్రీలైతే 21 రోజులు కంటిన్యూ చేయొచ్చు, పురుషులైతే 41 రోజులు ప్రదక్షిణ చేయండి. మంచి ఫలితాలు అయితే రిజల్ట్ కనిపిస్తుంది. అదేవిధంగా ఈ గురుడు మెయిన్ ఏంటంటే మనకి అధిష్టాన దేవత దక్షిణామూర్తి. మెయిన్ అంటే ఆ శివస్వరూపం అన్నమాట. దక్షిణామూర్తి స్తోత్రాలు చదివినా కూడా శ్రీ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి నమః ఇలా ఈ యొక్క మంత్రాన్ని పఠించిన 108 సార్లు ప్రతిరోజు. అదేవిధంగా దత్తాత్రేయుడు మెయిన్ దత్తుణ్ణి పట్టుకుంటే మాత్రం కంపల్సరీ ఈ యొక్క గురుగ్రహం అనేది అనుగ్రహం కలుగుతుంది. శ్రీ గురు చరిత్ర పారాయణ చేసిన అది గురువారం మొదలెట్టి బుధవారం కంప్లీట్ చేయాలి. ఈ శ్రీ గురు చరిత్ర పారాయణ చేసిన కంపల్సరీ మంచి ఓం ద్రాం దత్తాత్రేయ నమః ఈ మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజు పఠించిన గురువారం కంపల్సరీ పఠించినా కూడా చాలా మంచి విశేష ఫలితాలు అనేవి కలుగుతాయి. మెయిన్ ఏంటంటే ఈ గురుగ్రహం అనుగ్రహం కలగాలంటే కంపల్సరీ చిన్నపిల్లల్ని కూడా మనం చూస్తూ ఉండాలి. ఎందుకంటే సంతానం విషయంలో ఉంది కాబట్టి చిన్నపిల్లల్ని వాళ్ళకి స్వీట్స్ పంచిపెట్టడం అలాంటివి చేస్తూ ఉంటే దేవాలయాల్లో ప్రతి గురువారం కూడా శనగలు, అది నానబెట్టిన శనగలు కనుక అక్కడ మనకి వచ్చిన వారికి పంచిపెట్టినా కూడా చాలా మంచి యోగం కలుగుతుంది. అదేవిధంగా దోషం నాకు బాగా ధనం చాలా విషయంలో చాలా ఇబ్బందిగా ఉందని, ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది, లేకపోతే నాకు జాబ్ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ప్రతి గురువారం కూడా దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణులకి ఒక పసుపు గుడ్డలో కేజీ పావు శనగలు మూట కట్టి అక్కడ దానం ఇచ్చినా కూడా చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. శుభం.